Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశంలో బిడ్డ, ఈ చూడగానే ఈ రెండిట్లు ఒకటి తాకు. ఈ శుభ గురువారం రోజున ఈ సాయినాథుని పాదుకుల లేదా ఈ సాయినాథుని విభూద ఏది తాకుతావో నీ ఇష్టం. ఏది తాగితే నీకు ఎలాంటి శుభవార్త అందుతుందో ఇప్పుడే విని తెలుసుకో తల్లి అని బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం అందిస్తున్నారండి. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక ఈరోజు ఈ శుభదినాన బాబాగారు మనకు మన ముందు బాబాగారి పాదుకలు అలాగే విభూది ఉంచారండి. ఏదైనా ఒకటి మనసులో అనుకోండి, రెండూ బాబాగారి ఎంతో అద్భుతమైన ప్రసాదం. బాబాగారి పాదాలు కూడా మనకు అది ఆయన సాక్షాత్ ఆయన ఆశీర్వాదమే కదా. అలాంటి పాదుకలు, అదేవిధంగా విభూది, ఈ రెండు కూడా మనం సాయి భక్తులైన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ప్రీతికరం. అలాంటి పాదుకల లేదా విభూది ఒకటి నీ మనసులో అనుకోండి. బాబాగారు మీకోసం ఏం చెప్పబోతున్నారు అనేది వినండి. మొట్టమొదటిగా బాబాగారి పాదుకలు. ఎవరైతే సాయినాథుని పాదుకలు తాకారో వారికి బాబాగారు అందిస్తున్న మంచి సందేశం.
ఊహించని ధనలాభం నీకు తప్పకుండా కలగబోతుందమ్మా. నువ్వు ఉద్యోగం పోగొట్టుకున్నావు కదా, ఆ ఉద్యోగానికి సంబంధించి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ఉద్యోగం అనేది కూడా నువ్వు కోరుకున్నటువంటిది అతి కొద్ది రోజుల్లో, ఒక వారం రోజుల్లోనే నీకు మంచి ఉద్యోగం కూడా ప్రాప్తిస్తుంది. నువ్వు పడిన ఇబ్బందులన్నీ కూడా నీకు దూరం అయిపోతాయి. నీకు పూర్వ వైభవంగా ఉండే జీవితం అనేది తప్పకుండా ఏర్పడబోతుంది. నువ్వు ఎంత మంచి అంటే ఎంతమంది అయినా సరే అవమానాలు పడ్డా, అవమానాలు చేసినా, ఎంతమంది దగ్గర నుండి నిన్ను చిన్నతనంగా చూసినా, చిన్న చూపు చూసినా కూడా వాళ్ళందరినీ కూడా క్షమించేస్తావు. వారు కూడా బాగుండాలని కోరుకుంటావు. అందుకే ఈరోజు ఈ సాయినాథుడు నిన్ను ఉన్నత స్థానానికి ఉంచాలనుకుంటున్నాను. ఇంతటితో ఆగిపోదు తల్లి, ఇది నీ యొక్క శ్రమకు, నీ యొక్క కష్టానికి ఫలితం. అయితే ఈ కష్ట సమయంలో కూడా నిన్నే అంటిపెట్టుకొని ఎన్నో ఇబ్బందికరమైనటువంటి జీవితం నీతోటే గడిపి ఇప్పటి వరకు నిన్ను మంచి స్థాయికి తీసుకురావాలనే ఈ సాయి నా మీద నమ్మకం ఉంచిన నా బిడ్డ కోసం ఈ వాక్ అనేది అందిస్తున్నాను. నీ యొక్క దాంపత్య జీవితం మంచిగా ఉండబోతుంది. నీ భార్య లేదా నీ భర్త, నీ బిడ్డలతో సుఖంగా ఉండబోతున్నావు. ఇంకా ఎంతో మంచికి స్థితికి అనేది రాబోతున్నావు బిడ్డ. నీ కష్ట ఫలితానికి సంపాదన కూడా తోడై నిన్ను ఈ సమాజంలో ఎంతో ఉన్నతమైనటువంటి స్థానానికి ఎత్తుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు కూడా నీ కుటుంబమే నీ బలం తెలుసా? వారి యొక్క ఆప్యాయతలు, అనురాగాలు, నీ మీద ఉన్న వారికి ప్రేమ, అవి కూడా నిన్ను మంచి స్థాయికి తీసుకొచ్చాయి. నీ కుటుంబం నీ బలం, అలాగే నీ బలహీనత. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నువ్వు ఎప్పుడైతే ఇంతవరకు బాధలు అనుభవించావో ఆ బాధలు, ఆ ఇబ్బందులు కూడా నీకు ప్రతీదీ శుభసూచకంగా మారబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలా చేసే బాధ్యత నాది. నేను నిన్ను బిడ్డగా స్వీకరించాను కదా, ఇక నువ్వు సంతోషమైన జీవితాన్ని జీవిస్తావు. ఇప్పటి నుంచి నువ్వు అన్ని విధాలుగా రాజయోగం అనుభవించబోతున్నావు. ఎందుకంటే నా బిడ్డలందరూ ఇన్ని రోజులు కష్టపడ్డారు. ఇకపై అన్ని సంతోషాలు కూడా అందించే బాధ్యత నేనే స్వీకరిస్తాను. ఆ బాధ్యత నాదే తల్లి. అలాగే ఇప్పుడు నీకు తోడుగా సంపాదనతో పాటు తోడవుతున్నారు కదా నీ బిడ్డలు కూడా మంచి స్థాయికి వెళ్తారు. పేరు ప్రతిష్టలు నీకు సంపాదించి పెడతారు. ఉన్నత స్థానంలో ఉంటారు. వారి సంపాదనా మార్గం అత్యధికమైన స్థాయిలో ఉంటుంది. తప్పకుండా అలా కష్టపడతారు కూడా, అదృష్టం కలిసి వస్తుంది కూడా. నువ్వు భరించిన బాధ అన్నిటికీ అదృష్ట ఫలితాలు అందుకుంటావు. నేను చెబుతున్నాను కదా, అందరితో కలిసి ఉండు, కొందరితో మాత్రమే నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇదే నీకు నేను చెబుతున్న పెద్ద సూచన. ఎప్పుడు కూడా ఒకరిని నమ్మి వాళ్ళు మంచివారని గుడ్డిగా వెళ్ళిపోకు. అది చాలా నీకు కష్టం తల్లి. ఎందుకంటే నీ వెంట నిన్ను వెన్నుపోటు పొడిచే వ్యక్తులు నీకు చాలామందే ఉన్నారు. అది నువ్వు తెలుసుకొని జాగ్రత్తగా ఎంతైనా ఉండాలి. ఎంతటి వారైనా ఒక్కొక్కసారి కాలం పరీక్ష పెడుతూ ఉంటుంది కదా. ఓడిపోవాలా గెలవాలా అన్నది అది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఇప్పటి వరకు నుంచి అది తప్పకుండా గుర్తిస్తావు. అన్యోన్యంగా ఉండమ్మా, మీ జీవితాన్ని సుఖమయం చేసుకో. ఇక ఏ బెంగ వద్దు. అన్నీ కూడా తొలగిపోయే సమయాన్ని నీకు ఇప్పటి నుంచి నేనే ఇస్తున్నాను. ఇంట్లో కష్టాలన్నీ కూడా ఇప్పటి నుంచి మాయమవుతాయి. నీ యొక్క దాంపత్య జీవితం బాగుంటుంది. నీ బిడ్డలు అయోమయ స్థితిలో నుంచి మంచి స్థాయికి వెళ్తారు. ఖచ్చితంగా నీ ఇల్లు 2 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. ఇక నీవు చేయవలసింది ఆనందంగా ఉండడమే, ప్రశాంతంగా ఉండడమే. ఎందుకంటే నువ్వు బాధపడితే ఆ బాధ ఇంట్లో ఒక నెగిటివ్ వైబ్లా ఉంటుంది తల్లి. అది నీకే కాకుండా నీ బిడ్డలకు కూడా అలాగే ఉంటుంది. కాబట్టే చెబుతున్నాను, పశ్చాత్తాపాన్ని పక్కన పెట్టు, అలాగే నిశ్చింతని పక్కన పెట్టు. నీ బిడ్డల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మార్చుకోకుండా ఆనందంగా ఉండేలా నీ బాధ్యతగా చూసుకోవాలి. అదే ఆలోచించి నువ్వు వేదన పడుతున్నావని నాకు తెలుసు. నీ చేతిలో ఏముంది అనుకుంటున్నావేమో. నిజమే, నీ చేతిలో ఏముందమ్మా? నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ రాజీ పడుతూ ఉంటే నీ చేతిలో ఏముంటుంది? రాజీ పడక తల్లి, పోరాడు. ఎక్కడైనా సరే ఒక దగ్గరైనా పోరాడాలి. ఎప్పుడూ రాజీ పడిపోతుంటే అవతల వాళ్ళకి నువ్వు చులకనగా కూడా అనిపిస్తూ ఉంటావు. నువ్వే ఒకసారి ఆలోచించు. అదేవిధంగా ఆలోచించేటప్పుడు కూడా నువ్వు విభేదాలన్నీ కూడా సమస్యలు, పెద్ద సమస్యల వల్లనే ఆ సమస్యలు ఇప్పుడు మీకు తీరిపోయే సమయం ఆసన్నమైనది. జీవితంలో ఎంతో సమయం ఎంతో విధంగా నిన్ను బాధ పెడుతూ ఉంది కదూ. నీవు ఇప్పటి నుంచి అనుభవించిన కష్టమంతా తొలగిపోయి బాధలన్నీ దూరం అయ్యి నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నీ బాబా వాక్కిస్తున్నాను కదా, నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీ సమస్యలన్నీ చక్కబెట్టుకొని నీ భార్యాభర్తలు సుఖ సంతోషాలతో ఉంటారు. మీ మధ్య ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్యంగా ఉంటారు. నీ బిడ్డల భవిష్యత్తు బంగారమయం చేస్తానమ్మా. ఎందుకంటే సమయం అనుకూలంగా లేక మీరిద్దరూ చాలా అంటే చాలా బాధపడ్డారు. ఒకవేళ సహజంగానే అయితే సరిగ్గా మీరు మంచివారే, మంచితనం కలిగిన వారే. నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలా చూస్తాను అని మాటిస్తున్నప్పుడు అన్నీ కూడా సర్దుమణుగుతాయి. ఇప్పటి నుంచి నువ్వు లక్ష్మీదేవి కటాక్షం అనుభవించబోతున్నావు. లక్ష్మీదేవి కటాక్షాన్ని నీకు అనుగ్రహించింది తల్లి. ఆ తల్లి కటాక్షంతో నువ్వు సిరి సంపదలు, శుభవార్తలతో ఆనందంగా ఉంటావు. మొట్టమొదటగా నువ్వు ఎప్పుడైనా ఒకటి ఆలోచించాలమ్మా, నేను ఏ పనిని మొదలు పెడితే నా జీవితం నేను బంగారు బాటగా ఉండగలను అని. ఆ పనిని నువ్వు సక్రమంగా చేసుకుంటావు కనుక నీ జీవితం అన్ని రోజులు మంచిగా ఉంటాయి. మిమ్మల్ని ఎవరైతే అవమానించి బాధ పెట్టారో వాళ్ళే నీ దగ్గరకు వచ్చి నీ మంచితనం తెలుసుకొని సమయం దగ్గరలోనే ఉంది, నీ ఓపికతో ఓర్పుతో ఇదంతా సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకో. ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఒక ముగింపు దొరికింది. నువ్వు అర్థం చేసుకుంటావు కదూ. అందుకే చెబుతున్నాను, శ్రద్ధ అనేది, సబూరి అనేది నీకు రెండు ఆయుధాలు. ఆ రెండు ఆయుధాలు నీకు జీవితాన్ని బంగారు బాటలా చేస్తాను. ఈ సాయి మీద నమ్మకం ఉంచు, నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక రెండవది, బాబాగారి విభూది. బాబాగారి విభూది ఎవరైతే తాకారో వారికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నువ్వు ఈ సాయి విభూది తాకావు కదా, నీ యొక్క ఆరోగ్యం కుదిరిపడుతుంది. ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే ఖచ్చితంగా నీ ఆరోగ్య సమస్యలన్నీ దూరమైనట్టే, నీ కష్టాలన్నీ పటాపంచలైనట్టే, నీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. ఈరోజు నీకు పని జరగలేదు అంటే రేపు ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు, మంచి శుభవార్తలు నువ్వు వినబోతున్నావని అర్థం చేసుకో. ఈరోజు నీకు ఆ పని జరగలేదు అంటే రేపటి రోజున జరగదేమో అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నేను నష్టజాతకురాల్ని, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నా చుట్టుపక్కల వాళ్ళకి, నా స్నేహితులు అందరూ సంతోషంగా ఉన్నారు, వాళ్ళంతా కూడా మంచిగా అద్భుతంగా ఉన్నారు, మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అన్నిట్లో గొప్పగా ఉన్నారు అని నిన్ను నువ్వు తక్కువ చేసుకొని ఎప్పుడు కూడా బాధపడకు, చింతించకు. అలా బాధపడి ఎటువంటి లాభం లేదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే ఏదైనా నువ్వు జాగ్రత్త పడాలి. ఇప్పటి నుంచి నీకు మించిపోయినటువంటి సమయం అంటూ ఏదీ లేదమ్మా. ఇప్పటి నుంచి నిన్ను నువ్వు ఏదైతే సాధించాలి అని కలలు కంటున్నావో దానిపైన దృష్టి పెట్టు. తప్పకుండా ఆ దృష్టి పెట్టిన నీకు విజయం కలుగుతుంది. ఒక కిరీటంలా మారుతుంది. నువ్వు చిన్న అవమానించిన వారు, నిన్ను బాధ పెట్టిన వారిని చూసి నువ్వు ఎప్పుడు కూడా కంగారు పడిపోవద్దు. వారిని చూసి నువ్వు చాలా గర్వంగా ఉండు. ఎందుకంటే నిన్ను నీ కష్టాన్ని వారు ఎగతాళి చేస్తున్నారు అంటే నీ విజయ కిరీటం ముందు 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 వాళ్ళు చూడబోతున్నారు అని అర్థం. ఒక మంచి ప్రేరేపణగా నువ్వు ప్రతి విషయాన్ని తీసుకో. తప్పకుండా నిన్ను అవమానించేవారు, కించపరిచిన వారే, నిన్ను బాధ పెట్టిన వారే వారి తప్పు తెలుసుకొని నీ ముందుకొచ్చి మన్నింపులు అడుగుతారు. ఇక విజయంతోనే వారికి దెబ్బ కొట్టాలి. నువ్వు ఏమీ వారి మీద పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. నీ విజయమే వాళ్ళకి సమాధానం. నువ్వు తప్పకుండా సాధించడానికి పుట్టిన బిడ్డవు కాబట్టి నీకు అన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అంతకు 100 రెట్లు అదృష్టం అనేది నీకు తప్పకుండా చేరబోతుంది. ఇప్పుడు ఉద్యోగం నీకు రాలేదని నువ్వు బాధపడవద్దు. రేపటి రోజున అంతకు మించి గణనీయమైనటువంటి ఉన్నత స్థాయిలో నువ్వు ఉంటావు. నేను చెప్తున్నాను కదా. అందుకే నువ్వు పట్టుదలగా, ఓర్పుగా, సహనంగా, నమ్మకంగా ఇవన్నీ కూడా నీ విజయాన్ని సాధించాలనే ఒక పట్టుదలతో ఉండాలి. ఇదే గెలుపుకి నిదర్శనాలు. ఆ లక్షణాలు నీలో ఎక్కువగానే ఉన్నాయిలే. తప్పకుండా నువ్వు గెలిచే తీరుతావు. ఈ ఒక్క చిన్న మాట నీకు 1000 కోట్ల బలాన్నిచ్చింది కదా. ఆ బలమంతా కూడా నీకు నీ బాబానే అందిస్తున్నాను. ఇక ఎలాంటి ఏ కష్టం కూడా నిన్ను భయపెట్టదు. ఖచ్చితంగా నీకు జరగాల్సింది జరిగే తీరుతుంది. రావాల్సిన అద్భుతం వచ్చే తీరుతుంది. ఇక నువ్వు భగవంతుడి మీద భారమేసి నీ యొక్క పని నువ్వు చేసుకో. ఈ సాయి తండ్రి నీకు మాటిస్తున్నాను కదా, ఇప్పటి నుండి నువ్వు పడినటువంటి కష్టాలన్నీ వేరు. ఇక నుంచి నువ్వు అనుభవించబోతున్న సంతోషాలన్నీ వేరు. నువ్వు ఇప్పటి వరకు పడినటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి నుంచి నువ్వు అనుభవిస్తున్నటువంటి సంతోషాలతో సమానంగా సరిచూసుకుంటావు. అలా సంతోషం అనుభవించబోతున్నావు. నీకు బాధలు విముక్తి. ఒకవేళ నువ్వు బాధలను పదే పదే గుర్తు చేసుకున్నావనుకో, ఇక కాలం నిన్ను సక్రమంగా నడిపించటానికి ఇక ఏం చేయాలి? నిన్ను నువ్వు మార్చుకోవాలి. కాబట్టి కాలానికి తగ్గట్టు మారాలే తప్ప గతంలోనే ఉండిపోవద్దు. ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు. నీ ఆందోళన బయటకు వ్యక్తపరచాలి అంటే అది నువ్వు ఎవరి ముందో కాకుండా ఈ సాయి ముందు మాత్రమే వ్యక్తపరచు. ఎందువల్లంటే నీ యొక్క ఆవేదనైనా కష్టమైనా అన్నీ అర్థం చేసుకునేది నేనే కదా. నువ్వు కొంచెం ఆందోళనగా ఉంటే చాలామంది భయపెట్టేస్తారు. ఆ భయంలోనే నువ్వు సాధించాలన్న విషయం మర్చిపోయి కృంగిపోతావు, నిరుత్సాహపడిపోతావు. నువ్వు కృంగిపోకూడదమ్మా. కష్ట సుఖాలు సమానంగా తీసుకో. పగలు రాత్రి ఎలా సమానంగా ఉంటాయో అలాగే కష్ట నష్టాలు కూడా సమానం. అలాగే నువ్వు స్వీకరించాలి. ఎప్పటికీ సంతోషం అనేది నిరంతరం కాదు, బాధలనేది శాశ్వతం కాదు. ఈ సాయి ఆశీస్సులు మాత్రం నీకు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే నీ యొక్క మంచితనమే నన్ను నీ దగ్గరికి చేర్చింది. చాలామంది నీ దగ్గర నటిస్తుంటారు బిడ్డ, వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండు. ఇక వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అంటే వాళ్ళ మనస్తత్వం ఏంటి అని నువ్వు గమనించాలి. అందరినీ దూరం చేసుకుని అనుమానించాలి అని చెప్పను, కానీ కొంతమంది ఉంటారు నీ మీద పడి ఏడ్చేవాళ్ళు. అలాంటి వారికి కాస్త దూరంగా ఉండు. ఇక రాబోయే రోజుల్లో ఆనందంగా జీవిస్తావు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇక ఆఖరిగా నీ యొక్క ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. నీకు చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా ఈ సాయి విభూది పెట్టుకో, నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇక తొందరపడి నిర్ణయాలొద్దు. ఎన్నో రోజులు ఎదురు చూస్తున్న నీ సంతోషకరమైనటువంటి వార్తలు నువ్వు అందుకోవాలనుకుంటున్నావు కదా, ఈ సాయి దయ వల్ల తప్పకుండా నీకు అన్నీ అందుతాయి. ఆటంకాలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. నువ్వు అనారోగ్యంతో మదన పడ్డావు కదా, ఆ మదనమంతా తగ్గిపోయి ఆనందంగా ఎంతో ఉత్సాహంగా పూర్తి ఆరోగ్యంగా మారిపోతావు. అలా నీ సాయి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నీకు ఏ యొక్క దోషాలున్నా కూడా, కర్మ దోషాలున్నా కూడా ఈ సాయి నామాన్ని పలుకు. గురువారం రోజున ఈ సాయి గుడికి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేయి. నీకు అంతా కుదురుకుంటుంది. ఈ సాయి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.